హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన భాష ప్రత్యేకత ఏమిటో చూద్దామా? నెలవంక ఉంటుంది కానీ వారం వంక ఉండదు. పాలపుంత ఉంటుంది కానీ పెరుగు పుంత ఉండదు. ప్రామిస్ ఉంటుంది కానీ ప్రామిస్టర్ ఉండడు. పలకరింపు ఉంటుంది కానీ పుస్తకరింపు ఉండదు. పిల్ల కాలువ ఉంటుంది కానీ పిల్లాడి కాలువ ఉండదు. పామాయిల్ ఉంటుంది కానీ తేలు ఆయిల్ ఉండదండి. కారు మబ్బులు ఉంటాయి కానీ బస్సు మబ్బులు ఉండవేమిటో. ట్యూబ్ లైట్ ఉంటుంది కానీ టైర్ లైట్ ఉండదు. ట్రాఫిక్ జామ్ ఉంటుంది కానీ ట్రాఫిక్ బ్రెడ్ ఉండదు. వడదెబ్బ ఉంటుంది కానీ ఇడ్లీ దెబ్బ ఉండదండి. నిద్ర గన్నేరు చెట్టు ఉంటుంది కానీ మెలకువ గన్నేరు చెట్టు ఉండదండి. ఆకురాయి ఉంటుంది కానీ కొమ్మరాయి ఉండదండి. వడ్రింగి పిట్ట ఉన్నది కానీ కంసాల పిట్ట లేదు. పాల పిట్ట ఉన్నది కానీ పెరుగు పిట్ట కానీ మజ్జిగ పిట్ట కానీ ఉంటే ఒట్టు. చుట్టరేకాలు మాత్రమే ఉంటాయి కానీ సిగరెట్ రేకాలు బీడీ రేకాలు ఉండవేమిటో. రంగుల రాట్నం ఉంటుంది కానీ బ్లాక్ అండ్ వైట్ రాట్నం ఉండదు ఎందుకని? గాలిపటంలో గాలి ఉండదండి. గల్లాపెట్టెలో గల్లా ఉండదండి. చివరాఖరిగా ఫేస్బుక్లో పుస్తకం, యూట్యూబ్లో గొట్టం ఉండవు. ఎలా ఉందండి ఈరోజు ఈ కామెడీ స్టోరీ? నచ్చితే లైక్ చేస్తారు కదూ. Thank you.